హలో, లంచ్ బాక్స్ రెసిపీస్లో మరొక లంచ్ బాక్స్ రెసిపీ అన్నమాట. ఇక్కడ నేను ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తున్నాను. ఎండు మిరపకాయలు ఒక 10, కొద్దిగా ఉద్దిపప్పు, కొద్దిగా శనగపప్పు, అలాగే మిరియాలు, నెక్స్ట్ ఎండు కొబ్బరి, ఒక గుప్పెడు ధనియాలు, కరివేపాకు, అలాగే కొద్దిగా మెంతులు, జీలకర్ర, కొద్దిగా చింతపండు, నెక్స్ట్ తెల్ల నువ్వులు ఒక 2 స్పూన్లు, అలాగే 2 స్పూన్లు పచ్చి శనగింజలు. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మొత్తం సిమ్లో పెట్టుకుని డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. ఇంతకీ ఏ రెసిపీ అని అనుకుంటున్నారా? ఎంతో టేస్టీగా ఉండే వాంగీబాత్ రెసిపీ అయితే ఇవాళ నేను లంచ్ బాక్స్లో ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రెసిపీని నేను మీతో కూడా షేర్ చేద్దామని ఈ వీడియో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందు ఇక్కడ చూపించిన విధంగా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫ్లేమ్ని తక్కువ మంటలో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను. తర్వాత శనగింజలు, నువ్వులు కూడా వేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత స్టవ్ పైన కొద్దిగా ఆయిల్ పెట్టుకుని అలాగే కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకుని పోపు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కొద్దిగా కరివేపాకు, అలాగే ఇక్కడ నేను వెల్లుల్లి వేసుకుంటున్నాను. మనం పూజ కోసం యూస్ చేసేటప్పుడైతే వెల్లుల్లి, ఉల్లిపాయ అవాయిడ్ చేయొచ్చు. నేను ఇవాళ లంచ్ బాక్స్కే కాబట్టి ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే వెల్లుల్లి, ఉల్లిపాయ బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈలోగా ఇది ఫ్రై అయ్యేలోగా మనం దీన్ని మిక్సీ పట్టేద్దాం. ఇక్కడ ఫ్రై అవుతూ ఉన్నప్పుడు కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. అలాగే మొత్తం కర్రీకి అంతా సరిపోయేలాగా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం మంటని సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి. ఈలోగా పౌడర్ అయితే ఈ విధంగా కచ్చాపచ్చాగా గ్రైండ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడైతే ఇక్కడ వంకాయ ముక్కలు బాగా స్మూత్గా అయిపోయాయి. ఇందులోకి నేను మిక్సీ వేసి పెట్టుకున్న పౌడర్ని ఒక 5 స్పూన్స్ వరకు ఇందులోకి యాడ్ చేస్తున్నాను. మనం ఎటువంటి మసాలా యూస్ చేయట్లేదు, సింపుల్ ఇంగ్రీడియంట్స్ అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి కొత్తిమీర వేసేసుకుంటే ఒక 2 నిమిషాలు బాగా కలుపుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ కూడా వేసుకుని బాగా కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వాంగీబాత్ అయితే ప్రిపేర్ రెడీ అయిపోతుందన్నమాట. ఇది లంచ్ బాక్స్లో చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching.